మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
ఆ రూమ్ లో ఉన్న వాళ్ళందరూ.
డ్రీమ్స్ కానీ, మీరు అనుకున్న జీతాలకు కానీ, మీరు అనుకున్న లైఫ్ కానీ లీడ్ చేయాలి అంటే, మీరు ఇప్పుడు కనుక ఆలోచన కనుక చేయకపోతే నెక్స్ట్ వచ్చే నాలుగు సంవత్సరాల తర్వాత మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు బయట చూస్తే చాలా మంది స్టూడెంట్స్ సర్టిఫికేట్ ఉండి కూడా ఉద్యోగాలు రాకుండా బయట తిరుగుతున్నారు, బోల్డు మంది ఉన్నారు. ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి ఆఫర్ లెటర్లు ఇచ్చి క్యాన్సిల్ చేసిన కంపెనీలు కూడా బోల్డు ఉన్నాయి.
మీ విద్యా భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది అంటూ విద్యార్థులను ఉద్దేశించి తెలిపిన KLD university director doctor J Srinivasarao. Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఏఎస్ఆర్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో Koneru Lakshmaiah education foundation KL university ఆధ్వర్యంలో ఆత్మకూరు ప్రాంతంలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పై చదువుల కోసం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని పలు కాలేజీల్లో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు, ఆయా కళాశాల ప్రిన్సిపల్, కరెస్పాండెంట్లు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా కేఎల్ యూనివర్సిటీ సంస్థ డైరెక్టర్ డాక్టర్ జె శ్రీనివాసరావు మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రస్తుత విద్యార్థులు విద్యను అభ్యసించాలని, అలాంటి విద్యను అభ్యసించిన వారు పోటీ ప్రపంచంలో ఉద్యోగ అవకాశాలు ఉంటాయని, పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా మల్టీ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ అని తెలిపారు. జాతీయ స్థాయిలో జరిగే పోటీ పరీక్షలకు ప్రతిభ చాటిన విద్యార్థిని విద్యార్థులకు వంద కోట్ల రూపాయలు మేర మెరిట్ స్కాలర్షిప్లు తమ సంస్థ అందిస్తుందని తెలియజేశారు. ఇంటర్మీడియట్ తర్వాత మీ కెరీర్ మీ చేతుల్లో ఉందని, వారికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా పోటీ పరీక్షలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో K L D deemed university international admission incharge doctor Shanmukha Kumar, Andhra Pradesh Karnataka zonal head B Sivaramakrishna, assistant director H S R Murthy, Atmakur retired head master N Venkateswarlu Reddy, A S R degree కళాశాల correspondent M Subbareddy, doctor B S R junior కళాశాల కరెస్పాండెంట్ శ్రీనివాసులు నాయుడు, ఎస్ఎస్వి జూనియర్ కళాశాల chairman K Ashok Kumar, A S R degree కళాశాల డైరెక్టర్ ప్రసాద్, నెల్లూరు జిల్లా మేనేజర్ రాంబాబు, ఆర్కే శేఖర్ బాబు, టి రజిత, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటర్మీడియట్ తర్వాత ఏం చేయాలి, ఎలా చదవాలి, ఎలాంటి కాలేజీ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి ప్లేస్మెంట్స్ వస్తాయి, ఏ విధంగా చదివితే ఎట్లాంటి ప్లేస్మెంట్స్ వస్తాయి, మల్టీ స్పెషలైజేషన్ డిగ్రీలు ఎలా చేయాలి, ప్లేస్మెంట్స్ రావడానికి డిగ్రీస్ డిగ్రీతో సంబంధం లేకుండా నాలెడ్జే మాత్రమే సంబంధం అని చెప్పి ఒక స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏఎస్ఆర్ డిగ్రీ కాలేజీ వేదిక అయింది. ఇక్కడికి దాదాపు నగరంలో ఉన్న అన్ని జూనియర్ కాలేజీలు ఒక దాని ఒక వేదిక మీదకి వచ్చి స్టూడెంట్స్కి ఇక్కడ ఏమున్నా సరే ఒక కాలేజీకి ఒక కాలేజీకి మరి ఎలాంటి పోటీతత్వం ఉందంటే కాంపిటీ కాంపిటీషన్ అంటే హెల్దీ కాంపిటీషన్ ఉన్న ఈ సందర్భం చాలా మంచి సందర్భం. ఎందుకంటే ఎక్కడ కూడా స్టూడెంట్ ఎక్కడ చదువుతున్నాడు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎక్కడ చదివినా సరే స్టూడెంట్కి భవిష్యత్తు ఇవ్వాలి అనే మంచి ఉద్దేశంతో నగరంలో ఉన్న కాలేజీలన్నీ కూడా ఒక వేదిక మీదకి రావటం అనేది చాలా శుభసూచకం. దానికి మార్గదర్శకులైనటువంటి పెద్ద ఆయన వెంకటేశ్వరరావు గారిని మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు కండక్ట్ చేయడం ద్వారా ఇలాంటి ఊళ్ళల్లో స్టూడెంట్స్కి అవేర్నెస్ కండక్ట్ చేయడం అనేది చాలా ప్రయారిటీ. ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత చదవడానికి చాలా మార్గాలు ఉంటాయి. ఆ చదివే మార్గం సరైన మార్గం అయితే కనుక ఖచ్చితంగా సెటిల్ అవ్వచ్చు. మా కేఎల్ యూనివర్సిటీ ఈ రోజు ఇక్కడ దాకా వచ్చాము. ఎందుకు వచ్చాము అంటే మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళని మెరిట్ స్టూడెంట్స్ ఎంకరేజ్ చేయాలి, అవేర్నెస్ కండక్ట్ చేయాలి. అవేర్నెస్ ఇస్తే వాళ్ళు ఎక్కడ చదువుకున్నా సరే, కేఎల్లో చదువుతున్నారా ఎక్కడ చదువుతున్నారా అనేది పక్కన పెడితే వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. మా యూనివర్సిటీ దాదాపు విజయవాడ కానీ హైదరాబాద్ నగరంలో మూడు చోట్ల రెండు చోట్ల క్యాంపస్లు ఉన్నాయి. విజయవాడలో పెద్ద క్యాంపస్ ఉంది. ఈ మూడు క్యాంపస్లు ఎక్కడ చదువుకున్నా సరే మెరిట్ స్కాలర్షిప్లు ఇస్తాము. నైంటీ ఫైవ్ పర్సెంటైల్ జేఈలో వస్తే ఫ్రీ సీట్ అని కూడా మేము అందరి ముందు మేము అనౌన్స్ చేయడం జరిగింది. కానీ జేఈ మార్కులు తెచ్చుకుని పర్సంటేజ్ తెచ్చుకున్న పిల్లలందరికీ కూడా మేము ఫ్రీగా నాలుగు సంవత్సరాలు ఒక రూపాయి కూడా కట్టించుకోకుండా వాళ్ళకి ఫ్రీ ఆఫర్ ఇవ్వడం అనేది ఈ సందర్భంగా మేము వాళ్ళకి ఇచ్చిన ఒక గుర్తింపు. ఈ కాలేజీ ద్వారా వచ్చిన పిల్లలందరికీ కూడా ఆ పర్సంటేజ్ వచ్చిన పిల్లలందరికీ కూడా ఫ్రీ సీట్ ఇస్తామని చెప్పి మేము మీడియా పరంగా పెద్దల ముందు కూడా మేము తెలియజేసుకుంటున్నాం.